హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు అయితే మా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చామే. ఏంటికంటే మా తమ్మునికి రాఖీ కడదామని వచ్చామే. వచ్చాం కదా చిత్రం పండ్ల కన్నా పోదామని చిత్రం పండ్లకైతే వచ్చామే. అంటే ఎక్కువ ఎక్కువ అనేది మా సైడు చిత్రం పండ్లు అని అంటాము. అందులో వచ్చి మా అమ్మ వాళ్ళ ఊరు కాడ పెద్ద కొండలు అయితే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి కూడా. పండ్లు అయితే చాలా ఎక్కువగా వస్తాయి. దానికని ఈ రోజు చిత్రం పండ్లకైతే వచ్చామే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక ఇవి ఏడు కనపడొస్తాయి కదా. చెట్టు చిన్నగున్న ఎన్ని కాయలు ఉన్నాయి మీరే చూడండి. ఇంకా కాయలు మాత్రం బాగున్నాయి, కానీ ఇంకా నన్ను కిందే ఉండేది. ఇంకా పైకి పోవాలంటే పైకి కూడా పోవచ్చు. కాయలు అయితే బాగానే ఉన్నాయి కానీ ఇంకా తిరగలేవు. మనం తిరగాలంటే కూడా ఇంకా కొన్ని రోజులు పోతే మనకు పండ్లు కానీ కావచ్చు. చెట్టు అయితే చిన్నగా ఉండదు. ఇంకా వేరే చెట్టుకు గుని పోదాము. మొత్తం ఇంకా అవే చిత్రం చెట్లు ఎక్కువ ఉండేది కొండలనైతే. ఎప్పుడన్నా కానీ మాకు కావాలంటే ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చే తీసుకుని పోతాం మామైతే. దీనికైతే ఒకటి కానీ లేవు. ఆ పక్క ఆడ కనపడొస్తుంది కదా ఎంత పెద్దగా చెట్టు అయితే. చిత్రం చెట్లు మాత్రం చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి మా అమ్మ వాళ్ళ ఊరు కాడ. ఏ కాసేది కూడా ఎక్కువ కాస్తాయి. మాకి మా అమ్మ వాళ్ళ ఊరికి వస్తేనే నాకు కొరవ లేదనమాట పండ్లు. కానీ మా ఆయన వాళ్ళ ఊరు కాడ అయితే చాలా తక్కువ, ఒక్కటే కొండ. అది వచ్చేసి ఇంకా దాంట్లోనే ఊరు మేర ఉంటది, తక్కువ ఉంటాయి పండ్లు కూడా. మనం ఖచ్చితంగా చిత్రం పండ్లు తినాలంటే మాత్రం ఇట్లా కొండ అయితే ఎక్కాల.
ఇంకొకటి ఈ పండు వచ్చేసి మా సైడ్ ఎక్కువ ఉంటాయి, కొండలకు ఎక్కువ ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఇవే అనమాట కొండలు. మధ్యాహ్నం అక్కడక్కడ పొలాలు అయితే ఉంటాయి. ఇవి మీరు అంటే మామ వచ్చేసి సీతారాం పండ్లు అంటాము, మరి మీ సైడ్ ఏమంటారు మనకు ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చెయ్యండి.
కామెంట్ చేయండి.
మొత్తం చేతులు అయితే వణుకుతున్నాయి, ఎందుకంటే వర్షం అయితే ఫుల్ అనమాట. వర్షము ఫుల్ వర్షం నాని
ఇంకా ఇప్పటికైనా పడుతూనే ఉన్నాయి చినుకులు చిన్నగా.
ఈ చెట్టుకి మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టుకి వచ్చేసి దగ్గర దగ్గర అయితే ఒక 100 పండ్లు అయితే ఉంటాయి.
పండ్లు అంటే పండ్లు కాదు, కాయలు. పండ్లు మాగాలంటే కూడా కొంచెం టైం. ఈ పండ్లు వచ్చేసి మనం కొనే అవసరం అయితే లేదు.
పట్టుకుంటాయి.
ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ ఇట్లా పల్లెటూరులో ఎక్కువ పండ్లు ఉంటాయి కాబట్టి తినాలనిపిస్తే ఎప్పుడైనా కానీ రావచ్చు, తెంపుకొని పోవచ్చు. మనకి ఎన్ని కావాల్సి ఉంటే అన్ని తెంపుకొని పోవచ్చు. మనకు వచ్చేసి చెట్టు మీద పండ్లు అయితే తీగ బాగుంటాయి. కానీ మనం తెంపుకొని పైన మాగేసుకునే పండ్లు అయితే అంతోటి ఉండవు. చెట్టు మీద పండ్లు అయితే బాగా తీపి ఎక్కువ ఉండేది. నాన్న మాత్రము ఎప్పుడైనా ఇట్లా కావాలా తినాలా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చెట్టు మీద పండ్లు ఖచ్చితంగా బుడుక్కుంటాను నానైతే. అవి ఇంకా ఇవి మేరనే కాబట్టి తక్కువ వస్తాయి. లోన పోతే ఇంకా ఎక్కువ ఉంటాయి చెట్లు. చూస్తున్నారు కదా ఎంత ఇంత లా ఉంటాయి కాయలు అయితే. కానీ ఇంకా తిరగలేదు ఇది. ఈ చినుకులు పడాయి కదా, చెట్టు ఊపితే చినుకులు రాలుతాయి.
ఇవి మనకి
ఈ గీతుల్లో అనేది తెల్లగా ఉండాలి మనకి.
సెట్ సెట్
అప్పుడైతే 3 రోజులు కానీ బాగా తిరిగిన కాయ అయితే 3 రోజులకే మాగుతుంది. కొంచెము దరగాయ అయితే మనకి 5 రోజులకైతే ఖచ్చితంగా మాగుతుంది. ఇవి వచ్చేసి మనం బియ్యంలో గాని లేదా ఉర్రగడ్డలో గాని లేదా గోన పట్టు ఉంటది కదా దాంట్లో గాని పెట్టుకోవచ్చు, మాగుతాయి. మనకి ఇంకా చెట్లు అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి ఈ కొండలో వచ్చేసి ఇవే చెట్లు ఎక్కువ.
ఉన్నాయి. కాకపోతే మా విజయ్ అనేది ఎక్కలేదన్నమాట. ఇంకా పోయే కొద్ది పోయే కొద్ది అయితే ఇట్లా ఉండి అక్కడ కనపడుతున్నారు కదా, అదల్లో ఉండే చెట్లు. మా విజయ్ ఇంక ఇటుకే కొండలు ఎక్కలే ఉంటది.
ఈ
ఇంకోటి వర్షం పడిన దానికి కాళ్ళు అనేది కన్నీ జారుతున్నాయి. మొత్తం వాన పడి మొత్తం ఎక్కడికక్కడ తాము తాము మీద నీళ్ళు కొని అంటే అంటే నీళ్ళు కొని పడుతున్నాయి.
ఉండయి.
మనకి ఈ చెట్టుకి చాలా బాగున్నాయి. దగ్గర దగ్గర 100 కాయలు అయితే పైన ఉండవు అనమాట ఇవి.
మనం ఇంకోటి వానకాలం అయితే మాత్రం ఇంకా నీళ్ళు అయితే అస్సలు ఇంకా కరువు లేదు. ఏంటంటే పండ్లు తిని నీళ్ళు కూడా తాగొచ్చు. ఇక్కడ నీళ్ళు కూడా ఎక్కువ పారుతాయి. ఇప్పుడు వానకాలం కాబట్టి ఇంకా ఆడ చూసినా నీళ్ళే ఉంటాయి కొండల్లోన.
ఇంకా ఇప్పుడే స్టార్ట్ మనకి పండ్లు వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, మనకి ఎట్లా పండ్లు కావాలంటే అట్లా పండ్లు అయితే దొరుకుతాయి ఇక్కడ.
చాలా
కాకపోతే మేము వచ్చి అన్ని పండ్లు అయితే తెంపుకోమన్నమాట. మనకైతే మనం తీసుకొని పోయిన తర్వాత 2-3 రోజులకైతే ఆ పండు అయితే మాగుతుందో ఆ పండే తెంపుతాము. అన్ని పండ్లు అయితే తెంపము. ఎవరైనా అంతే మా సైడ్ వచ్చేసి మనకైతే గిడి కాదు అది తెంపుకుందరు ఒకటి గిడి ద్వారా
ఏడవే ఈ చెట్టు సంగ నైట్ ఉండదు. ఇది నాకు ఏడంతది ఇంకా పైన ఉండేదే
ఇంకా చిన్నది.
అదే నాకేడంతది అది అంత పైన ఉండదు అది ఆడుండది. నేను ఒక 3 కాయలు అయితే బాగా కానొస్తాయి ఎర్రగా, తెంపుకుంటాను నేనైతే. ఇవి ఆకుల్లో ఉన్నాయి చూడండి, ఇంత కొద్ది లాగుంటాయి. కాకపోతే ఇక్కడ మేరను కదా కొంచెం చిన్నగా ఉండవి. ఒకటి ఎర్రగా కానొస్తుంది. ఇంకా ఫుల్ చలి, ఈ చెట్టు మీద చినుకులే మీద పడతాయి చల్లగా.
ఆ కాయ తెంపుకోవాలి మనం.
కాయ ఆడుండదు కాయ.
చేపలు కనపడతాయి నీకు అవి?
చేపలు ఏడున్నాయి దీంట్లోనా?
అవి
దీంట్లో చేపలు అయితే ఉండవు అనుకుంటా, ఏంటంటే కొండలో నుంచి వస్తాయి కాబట్టి ఉండవు. వంకకైతే ఉంటాయి. నేను చెప్తే కదా పండ్లు దీని కాసి కూడా నీళ్ళు తాగొచ్చని. ఇవే ఎంత తెల్లగా ఉన్నాయి చూడండి, మన ఇంటి దగ్గర కదా ఉన్నట్టుండయి దీంట్లోనైతే. వేడి ఎంత బాగా వారుతాయి. కానీ ఇంకా పారి పారి ఏదైతే పాకరు పెడితే మనం మన సంగ అయితే పోవాలా, లేదంటే జారి కిందకే పడతాం.
జారిన జారిన
మరసంగ వల్ల జారుతుంది అంటే జారేం జారుతుంది. ఫస్ట్ నుంచి ఇట్లా జోమ్ కదిలినప్పుడు నీళ్ళు అయితే ఇట్లే పారుతూనే ఉంటాయి.
ఈ ఒక్క నెల పడతాయి మనకి.
నెల పైనే పారుతాయి, లోపల నుంచి పారుతాయి. నీళ్ళ లేదు, ఇదల్లా అయితే తెల్లగా చేయి పెడితే జారుతుంది. ఇంకా ఎక్కువ ఆడంటే ఆడే పారుతాయి నీళ్ళు, ఇంకా ఇదల్లా పారుతాయి. ఇక. ఇవి నెలన్న ఆరఫావి, ఇంకా ఇట్లా పారుతూనే ఉంటాయి. ఈ కొండలు ఎక్కాలంటే ఎక్కలేము. ఇటు చూడండి ఎంత పెద్ద గుండ్లు ఉన్నాయి. ఇక వాన వచ్చిన ఇట్లా మనం పనులకు వచ్చినప్పుడు పెద్ద వాన వచ్చిన అనుకో, వచ్చినప్పుడు ఇట్లా గుండ్ల కిందగానే ఉండొచ్చు. ఎంత పెద్దగా ఉన్నాయి చూడు. కింద నెలలు ఇప్పుడు ఆటి నెలలు అయితే వచ్చాను. ఇక ఆటి నుంచి కింద నుంచి అయితే వచ్చాను. ఆ వీటికి వచ్చేటాలకలే దమ్ముకు వస్తుంది. ఇంక పైకంటే ఎక్కలేము. ఇంకా చెట్టు
అంటే పోయే కొద్దీ మనకి మంచి పనులే దొరుకుతాయి, పై పోయే కొద్దీ మంచి పనులు దొరుకుతాయి ఇవి.
అంటే కింద రస్సు కాబట్టి వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు తెంపుకుంటారు. ఇంక పైకి ఎక్కువ రాలేరు, ఇంత పైకి ఎక్కలేమని ఇంకా ఇంత పైకి రాలేరు. నాన్న మాత్రం వచ్చింది ఇక్కడ. ఇదేం చెట్టు ఇంత ఎత్తుండే కానీ రెండే రెండు కాయలు ఉండే. ఇక ఏడొకటదే ఏడొకటది అంతే. ఇంకా
అది బాగా చూడ దింపు
అంటే తిరగల ఇట్లా
తిరిగే బాగున్నది అది. తిరిగింది అది.
తిరిగాను. అయినా మీ ఊర్లోనే ఎక్కువ దొరకదు, నువ్వు బాగా గుర్తుపట్టే
ఏ చూస్తాం అప్పుడప్పుడు.
అట్లాంటివే. నన్ను అప్పుడు నెల చూసినా కూడా నాకే ఒక బాగా తిరిగిన కాయ అయితే నన్ను బాగా గుర్తుపట్టేది, తిరిగేది కదా. ఇంకా
మరి బాగుండదు కదా.
బాగుండదు కాయ. ఇంకా మనకు పోయే కొద్దీ పోయే కొద్దీ ఇంకా లావు పండ్లే దొరుకుతాయి కానీ చిన్న పండ్లు అయితే దొరకవు. కానీ మనము ఓపిక మీద అయితే పైకి ఎక్కాల, అట్టయితేనే మనకి ఎన్ని కావాల్సిన అన్ని అయితే తెంపుకుంటాము.
మా ఊర్లో లేవు కానీ మా విజయవాడ ఊర్లోనైతే ఎక్కువ అనమాట కొండలు ఎక్కువ ఉండే. మా ఊర్లో ఉండేది ఒకటే కొండే. ఇప్పుడు చూస్తారు కదా మీరు. ఏమనంటే ఇంకా సరిసరికి మీ ఊర్లో కొండలు లేవు, మీ ఊర్లో కొండలు లేవు అని అంటారు అనమాట. ఎడగానే ఉన్నాయి, కాకపోతే బాగానే ఉన్నాయి. పోయే కొద్దీ పైకి పోయే కొద్దీ బాగుంటుంది, మనం పైనకి పోవాలా. ఇప్పుడైతే మనం ఇదల్లా తెంపుకున్నాం కాబట్టి ఇట్లా ముందుకైతే పోతాము.
మాకైతే అబ్బా కరువు లేదు. మా అమ్మ వాళ్ళ ఊరికి వస్తే మాత్రము దండి తింటాము. ఇంకా పండ్లు అయితే చిత్రం పండ్లు.
అంటే ప్రతి సంవత్సరము మాకైతే సంచికి వేసి పంపిస్తున్నారు. ఈసారి ఏం లేదు, మామే తెచ్చుకుంటామని వచ్చామన్నమాట. కాకపోతే ఇంకొక 10-15 రోజులు పోయినాక వస్తే ఇంకా ఎక్కువ ఉంటాయి. అంటే పండ్లు ఏం బాగున్నాయి. చెట్టు కూడా మొత్తం అదే, వీడు కనపడే చెట్టు కూడా మొత్తం అదే. కాకపోతే ఇంక తక్కువ అప్పుడే స్టార్ట్ చేశారు అనమాట తెంపేది.
మామే కాదు, తినాలనుకునే వాళ్ళు దండిగా వచ్చి తెంపుకొని పోతారు.
అంటే కొంతమంది అమ్మే గుని తీసుకొని పోతారు. అంటే ఈ ఊరోళ్ళు కాదు, కొంచెం బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు అయితే అమ్మాయికి అయితే తీసుకొని పోతారు అనమాట.
వేరే ఊరోళ్ళు.
ఇది కనిపిస్తుందా కదా, మొత్తం రాళ్ళ పక్కనే ఉన్నాయి ఇక. ఇవన్నీ అవే చెట్లు. అట్లా పైకి కొద్ది పైకి కొద్ది కొద్ది మొత్తం అట్లే ఉన్నాయి. ఇంకా మా విజయ్ అయితే ఆడే ఉండే. రా, ఏం రావా?
పైకి ఎక్కలేను ఇంకా.
ఇట్లా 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 మొత్తం మొత్తం వర్షంలో కొంచెం నానేదా, ఇంకా నానిన దానికి మజాగా చేపట్టుకుని ఇస్తారు.
చెట్టు పట్టుకుంటలే, నువ్వు ఆడుండవు.
లేదు చేయదే.
కాయ ఉండదు చేతిలోన.
కాయ చేయకందే గట్టి పట్టుకున్నాం.
కిందకని పెద్ద గుండు ఉండదు ఈడ. అప్పుడే ఒకసారి అయితే వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు ఈ సీతారాం పండ్లు పూత అయితే ఉండే, ఇంకా కాసు లేకుండే. నాన్న వచ్చి కాసి నెల అయితే అవుతుంది. నెల అయ్యేది కదా ఇప్పుడు మా ఇంటి ఏమో అని వచ్చి చూస్తే కాయలు మాత్రం దండిగా కాసేవే, కానీ పండ్లే కాసలేవు.
అంటే కొన్ని పోయినసారిగా పండ్లు అయ్యి రాలిపోయినవి అయితే ఇట్లుంటాయంట. మీకు ఇక్కడ కనిపిస్తున్నా కదా, ఇవి పండ్లే అంతకే రాలిపోయినవి. ఇంకా ఇవన్నీ అవే మొత్తం పోయినసారి మొత్తం ఇవే కాయలుగా మీకు కనిపిస్తున్నాక మొత్తం ఇదల్లా అవే ఇడిగానే ఉండవు.
అయినా వాన్లు ఎంతెంత కొడితే అంతంత పండుతావి ఇవైతే.
ఇక్కడ
చిత్రం పండ్లు మాత్రం చాలా మంచిది.
ఇది తెంపుకోవాల్సి ఉంటుంది కొన్ని గాడ చూడు, గా చెట్టు తెంపు,
పైన చెట్ట అక్కడ కనపడేది చెట్టే కదా ఇదే.
గా చెట్టుకి గీడి గీడి కింద పా మా సంగ
ఏమో బోయ్ దీంట్లోనే
మా కల్లా మాత్రము ఎవరు అసలు వీటిని అంటే ప్రతి ఒక్క ఊర్లో ఉంటారు, మా పల్లెటూరులో కాదు ఉండే ఇట్లా కొండలు ఎక్కువ ఉండే ఊర్లో అయితే ఎక్కువ ఉంటాయి పండ్లు.
పైకి ఎక్కుదనా? ఇంకా పైకి అంటే ఇంకా
గిడ చూడు అవి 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 అవే దింపు. ఏ
గడ కింద ఒక కాయ ఉన్నది. ఇదైతే బాగా ఎర్రగా కనిస్తుంది. ఇంకా ఇటు కనపడాలి మనకి, అప్పుడే తిరిగిన కాయలని మనం గుర్తుపట్టి తెంపుకుంటాం. ఈడొకటి ఉన్నది. నానైతే తిరిగిన కాయలు ఒక 10 కాయలు అయితే తెంపుకున్నానే, కానీ కాయలు ఇడిసి బుద్ధి కాదు, ఇది తెంపుకుందామా అనిపిస్తది. కానీ మనకి తిరిగిన కాయలు అయితేనే కదా మాగేది. ఇట్లా పాలకాయలు తెంపుకుంటే అస్సలు మాగవు.
ఇంకోటి బాగుంటాయి అనమాట ఈ పండ్లు వచ్చేసి చాలా తీగ తీపి ఎక్కువ ఉంటాయి ఈ పండ్లు. ఇక్కడ మొత్తం ఇవే కాడిగా మీకు కనిపిస్తున్నావు కదా కొండలు మొత్తం కాడికి మీకు కనపడే చెట్లలో అవే అనమాట మొత్తం అవి.
మా విజయవాడ ఊరు వచ్చేసి ఇక్కడ ఉంటది, ఈ పక్క ఉంటది. ఇంకా పెద్ద పెద్ద గుండ్లు అనమాట, ఇంకా పెద్ద కొండలు.
ఈ కొండలు వచ్చేసి మా అమ్మ వాళ్ళ చేను పక్కనే ఉన్నాయి. ఇంకా మా ఊరు అంటారా, ఇంక మా ఊరి కింద పక్క అయితే ఉండదు. మరి మా ఊరికి తరుసుకొని ఒక కొండ అయితే ఉండదు, పెద్ద కొండ. కానీ దానికైతే ఫాము ఏంటికంటే ఊరు పక్కనే ఉండదు కాబట్టి ఎంతో మంది వచ్చి తెంపుకొని పోతుంటారు. కానీ ఇంత ఇక్కడ రావాలంటే ఇంత దొవ్వు రాలేరు. వచ్చినా చేనులకు వచ్చిన వాళ్ళు మాత్రమే తెంపుకునేది. వాళ్ళు ఒకవేళ తెంపుకున్నా కూడా మేడం తెంపుకుంటారు, పైకి అయితే ఎక్కువ ఎక్కలేరు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఉన్నాయి ఇక.
అంటే మనకి మంచి అంటే లావు మంచి మంచి పండ్లు కావాలనుకుంటే పైనకి పోవాలా, అక్కడ కనిపిస్తున్నాయి కదా అట్లే పోవాలన్నమాట. అట్లా మనం ఇప్పుడు వచ్చిండేది ఇక ఇక్కడ నుంచి వచ్చే మొత్తం ఇక్కడ కింద నుంచి వచ్చామే. ఇవన్నీ అవే చెట్లు, ఇవి కూడా అవే, ఇవే ఎక్కువ అనమాట ఉండేది మొత్తం. ఈ కొండలో ఈ చెట్టుకి మొత్తం అవే కాయలు. ఈ చెట్టుకి ఇంకా బాగుంటాయి, ఈ చెట్టుకి ఇంకా బాగుండదు చూడు.
మరి కింది దిగాల ఆ చెట్టుకి మరి తెంపుకోవాలంటే
ఇట్లా దిగు. నానైతే చాలా రోజులు ఇంక మా విజయ్ ఎందుకంటే వాళ్ళ చేను పక్కనే అనమాట.
మనం పైకి ఎక్కాల, కింది దిగాలంటే ఇట్లా ఖచ్చితంగా అయితే కింద దిగాల. పైన చెట్టు తెంపుకున్న తర్వాత మరి కింద చెట్టుకు రావాలంటే ఇట్లా కింద దిగుతూనే ఉండాలా. మా ఊరు కొండలోనైతే నెమిళ్ళు అరుస్తాయి ఎక్కడన్నా కానీ. యా చెట్టు కాటకన్నా కానీ కింద గడ్డి అయితే ఉంటది. ఇప్పుడు వానలు పడతాయి కదా, కొద్దిగా చూసుకొని అయితే పోవాల చెట్టు దగ్గరికి.
మామైతే బాగా ఎంజాయ్ చేస్తాం. మాకు ఎక్కువ సీతారాం పండ్లు కానీ కలువ పండ్లు కానీ ఇవి వచ్చేసి మీరు సీతాఫలాలు అంటారేమో అంటారు, అంటే ఎక్కువ సీతాఫలాలు అంటారు కదా, మా సైడ్ వచ్చేసి సీతారాం పండ్లు అంటాం అనమాట వీటిని.
మా పల్లెటూరులో ఎక్కువ చిత్రం పండ్లు అనేదానికి మా సైడ్ ఇట్లా సీతాఫలాలు అంటే సీతాఫలాలు అంటే ఏటివి అని అడుగుతారు.
సీతాఫలాలు అంటే అర్థం కాదు మా కల్లా వచ్చేసి సీతారాం పండ్లు అంటే అర్థమవుతుంది. ఇంకా చిన్నగా ఇది.
అది ఎప్పుడు కాయాల, ఇంకో నెల పడుతుందో పైనే ఉంటుందో. ఇంకా ఎంత చిన్నగా చూడండి ఇక.
అంటే ఇంకొకటి ఈ కొండకు వచ్చేటప్పుడు మాత్రం చెప్పులు ఖచ్చితంగా వేసుకోకూడదు. ఎందుకంటే మేము విజయ్ చూస్తుంటారు కదా, చెప్పులు వేసుకోదు, నాన్న వేసుకోవచ్చు. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు జారుతాం అనమాట. ఇంకా ఇవి బాగుంటాయి పండ్లు, మనకి కంటికి కోరిన పండు అయితే తినచ్చు. మనం ఇష్టం ఉండే పండు, ఇష్టం వచ్చిన పండు తెంపుకునొచ్చు అనమాట. బాగుంటాయి ఇవి అన్నీ.
ఇంకోటి మనం తెంపుకునేటప్పుడు ఇట్లా నిదానంగా తెంపుకొని అయితే పెట్టుకోవాలా. మనము ఏమన్నా కవర్ తెచ్చుకుని ఉంటాం, ఆ కవర్లోకి ఇట్లా దుప్పు దుప్పు కింద పరేసినప్పుడు ఏమైతాయంటే అవి ఇట్లా ఒకటికొకటి ఇట్లా దెబ్బలు తగిలి కాయలు అనేది ఇట్లా నల్లగా అయితే అవుతాయి.
ఇంకోటి ఎక్కువగానే మనం చేతన ఎక్కువ ముట్టుకోకూడదు వీటిని, అంటే తిరిగిన తిరిగిన కాయలు తెంపుకోకపోతే తొందర మారుతాయి పండ్లు వచ్చేసి ఇవి.
మనం ఇంకా తీసుకొని పోయిన తర్వాత మా అయ్యేసుకుంటాం అనుకో, ఇప్పుడు చెప్తే కదా వరిగడ్డలోనే భీములో పెట్టుకుంటామని, అట్లా పెట్టుకున్నప్పుడు మా అయ్యను లేదో మా అయ్యను లేదో చూస్తాం కదా.
ఈ పండ్లు తినల్లా బాగుంటది, ఎందుకంటే మనకి కొండల్లో దొరికిన పండ్లు కాబట్టి
అట్లా
మీరు చూస్తున్నారు కదా, ఇవి మంచి మంచి పండ్లు అనమాట.
ఇవి సంవత్సరానికి ఒక్కసారే కాసేది. ఇవి కూడా వానలకే, ఒక మందు లేదు, మందు కొట్టేది కానీ వేసేది కానీ ఏం లేదు, వానలకు మాత్రమే పండుతాయి ఇవి.
ఇక్కడ ఇంకా మీకు ఇంకా ఈ కొండ కనపడతా కదా, ఈ కొండ దిగిపోతే మాత్రం దండే కొండలు ఒక్కో రోజుల్లో తిరుగు అయిపోదు.
ఒక్కో కొమ్ముకి సరిగా ఒక 10 కాయలు, అంటే ఒక్కో కొమ్ముకి ఇంక చెట్టుకి అంటారా ఒక 100 కాయలు పైనే కాసింటాయి.
అంటే చెట్టుని బట్టి అనమాట. ఇంకా ఇప్పుడే స్టార్టింగ్.
చూస్తున్నా ఒక్క చెట్టు ఎంత పెద్ద నెల ఆటి నుంచి చూస్తుండదు.
మరి అవతల అమ్మా
అవతల పోవాలంటే ఇంకా కాళ్ళు నొస్తాయి, ఎందుకంటే ఇంక కొండ ఎక్కలేము అంత పైకి.
ఇప్పుడే చాకన్ సేపు అనమాట. ఈ వర్షంలోనే వచ్చాము కానీ దానికి ఇంకా మా విజయ్ అయితే నల్లలేదు.
ఇప్పటికేమంటే ఇవి తిరిగిన కాయలు తెంపుకొని పోయిండేది. ఇంకా కొన్ని రోజులు వస్తే బాగా దొరుకుతాయి, దొరుకుతావి మనకి కావాలంగా.
మన చెట్టు మీద మాగిన పండ్లు అంటే ఒక 10-15 రోజులు పోతే ఇంక చెట్టు మీద
ఖచ్చితంగా చెట్టు మీద పండ్లు తినాలనుకుంటే మనం ఇంకా పైకి పోయి కాసి కూడా తెంపుకోవచ్చు.
ఈ చెయ్యి సరిగ్గా పెట్టుకో, ఏం అట్లా పెట్టే చెయ్యి కాయని ఈ చెయ్యి
ఇదే
సరి పెట్టుకో కాయ. ఇక్కడ జరిగి నాకు నాకు
కనొస్తే
ఆ కాయ సరిగ్గా లేదు. ఇటు వామ, ఇటు దీనికి లేదు కదా.
మనం ఫస్ట్ చూపించిన చెట్టు ఇది.
మరి దీనికి లేదు, ఇటు లేదు.
లేదు లేదు, ఈ గుండ్లు ఎగిరి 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 కాళ్ళు నొస్తాయి. ఇంకా
ఎడ?
కొన్ని తెంపుకొచ్చి తిరిగినట్టు ఒకటే. ఇంకా 5 కాయలు ఉన్నాయి, గాడొక్క 5 కాయలు ఉన్నాయి కింద పెట్టొచ్చిన బండి మీద.
ఇది బాగున్నది.
అదే కావు ఉండే దాంట్లో అంటే వరి నన్ను చెప్తే కదా, వరిగడ్డి భీములు వేసుకుంటే మాగుతాయని, అట్లా దాంట్లో మాగేసుకోవాలా, జల్లు మాగుతాయి.
ఈ చెట్టుకి దండికి కాసే, ఈ చెట్టుకి ఒక 200 కాయలు కాసి ఉంటాయి.
కాసింటాయి. ఈడ 2 చెట్లు ఉన్నాయి, ఈ చెట్టు ఒకటి, గా పక్క ఆ చెట్టు ఒకటి. ఎంత హైట్ ఉన్నాయి చూడు, మన ఇంటి దగ్గర వేసుకునే చెట్లు తీరు ఎంత హైట్ ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.